Jagtial District కొడిమ్యాల మండలం నాచుపల్లి గ్రామంలోని సమాజ సేవకుడు ఆకునూరి తిరుపతి ప్రజల సౌకర్యార్థం పురవీధుల్లో వీధి దీపాలు పనిచేయడం లేదని తానే స్వయంగా కొత్త వీధి దీపాలను ఏర్పాటు చేశారు. మొత్తం అరవై వేల రూపాయల విలువ గల యాభై విద్యుత్ దీపాలను స్వయంగా ఖర్చు చేసి ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామంలో అభినందనీయంగా మారింది. ఈ సందర్భంగా ఆకునూరి తిరుపతి మాట్లాడుతూ గతంలోనూ అనాథలు, ఆర్థికంగా వెనుకబడిన వారికి సహాయం చేసినట్లు, పలు సేవా కార్యక్రమాలు చేపట్టినట్లు పేర్కొన్నారు. సేవా కార్యక్రమాలు నా వంతు బాధ్యతగా భావిస్తాను, ఇక ముందు ఇలాగే సేవలు కొనసాగిస్తాను అని హామీ ఇచ్చారు. సిరిసిల్ల సురేష్ పద్మశాలి అధ్యక్షులు మాట్లాడుతూ ఆకునూరి తిరుపతి గ్రామ ప్రజల కోసం ఎప్పుడూ ముందుంటారు, లేని వారిని ఆదుకుంటారు అని అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటారు అని చెప్పారు. ఇలాంటి మంచి పనులు కొనసాగించాలని అభినందించారు. మేకల మధు మాట్లాడుతూ తిరుపతి లాంటి యువకులు గ్రామ అభివృద్ధి కోసం ముందుకు రావాలి, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని యువతలో స్ఫూర్తిని కలిగిస్తాయి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సమాజ సేవకుడు ఆకునూరి తిరుపతి, సిరిసిల్ల సురేష్, మేకల మధు, ఆకునూరి మహేష్, కొత్తూరు లక్ష్మణ్, గండ్ర నరసింహారావు, స్నేహితులు, పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు ఆకునూరి తిరుపతి, మా నాచుపల్లి ఫిఫ్త్ వార్డు. అయితే గత కొన్ని రోజులుగా మా గ్రామంలో చాలా మటుకు వీధి లైట్లు లేవు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఈరోజు మినిమం ఒక ఫిఫ్టీ వీధి లైట్లు పెట్టించడం జరిగింది ఎల్ఈడి. దీని కాస్ట్ వచ్చి మినిమం అరవై వేలు దాకా ఉంటుంది. ఇప్పటి వరకు అరవై అరవై వేలు అయింది. ఇక మీకు ఇక ముందు ఇంకా ఇక ఇక ముందర సుతం ఇంకా మంచి మంచి కార్యక్రమాలు నా తోటి సాయం ఎంత అయితే అంత గ్రామం సంబంధించింది నా గ్రామ ప్రజలకు సాయం చేస్తా చేస్తాను. నాచుపల్లి నా నాచుపల్లికి నా తరపున నాతోటి ఎంత అయితే అంత సాయం ఇక ముందు సుతం చేస్తాను.
నా పేరు సిరిసిల్ల సురేష్, నేను పద్మశాలి సేవా సంఘం అధ్యక్షుని. ఆకునూరి తిరుపతి మన మిత్రుడు, నాచుపల్లి గ్రామానికి ఎంతో కృషి చేస్తాడు. సో ఏ చిన్న పని ఉన్నా కూడా చాలామందికి ఏది కావాలన్నా కూడా నేనున్నా అని చెప్పి ముందుకు రావడం జరుగుతాడు. అన్నగారు మరి ఎన్నో కార్యక్రమాలు నాచుపల్లి గ్రామ అభివృద్ధికి కానీ ప్రజలకు కానీ ముందుండి ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి గ్రామం తరఫున గ్రామస్తులు అందరూ కోరుకుంటున్నాం.
ఈ ఈ మొత్తం నాచుపల్లి సగం ఏరియా లోపల బల్బులు అంధకారంగా అయిపోతే ఈ ఎలక్షన్ రాగానే ఇలాంటి యువకులు ముందుకు వచ్చేసి నిజంగా చెప్పాలంటే ఒక అరవై డెబ్బై వేల ఖర్చుతోని బల్బులు వెలిగిస్తుందంటే చాలా అభినందించాలి. ఇలాంటి యువకులు కూడా మాలాంటి వాళ్ళు సీనియర్లు కూడా మేము ప్రోత్సహిస్తాం తప్పకుండా. ముందు ముందు కూడా ఇంకా ఉన్నతంగా ఎదగాలి. మళ్ళీ దీన్నే యథావిధిగా కొనసాగిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఇతనికి మీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.